Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయని ఫ్రై చేసుకుంటే చపాతీస్లో కానీ డైరెక్ట్గా అన్నంలో కానీ తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ గోరుచిక్కుడుకాయను మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు గాను ముందుగా ఒక కుక్కర్ని కానీ ఒక గిన్నెని కానీ తీసుకుని దాంట్లోకి గోరుచిక్కుడుకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళలో వేసేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని, ఇక్కడ నేను కుక్కర్ వాడుతున్నాను. ఈ కుక్కర్లోకి ఈ గోరుచిక్కుడుకాయలను వేసేసి దీంట్లోకి ఈ గోరుచిక్కుడుకాయలు మునిగేంత నీళ్ళు పోసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన ఈ గోరుచిక్కుడిని ఫ్రై చేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయిని తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని తగినంత ఆయిల్ పోసుకుని ఈ ఆయిల్ను ఖచ్చితంగా వేడవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని చిటపటలాడనివ్వాలి. కొంచెం శనగపప్పును వేసుకోవాలి, కొంచెం మినపప్పును కూడా వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయన ముక్కలా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు స్టిచ్ చేసుకుని కొంచెం కొత్తిమీరను వేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలను ఇందులో వేసి చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకోవడం అంటే వీటిని ఈ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకన్నా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, పచ్చివాసన పోతుంది. వన్ ఫోర్త్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసి చెంచాతో బాగా మిక్స్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపును వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని చెంచాతో బాగా మిక్స్ చేసుకుంటూ ఈ మిశ్రమాలన్నీ గోరుచిక్కుడుకాయలకు పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి పొడి అనమాట. ఈ ఎండు కొబ్బరి పొడి వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకొని ఈ మిశ్రమాలన్నీ మన గోరుచిక్కుడుకాయలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గోరు చిక్కుడుకాయలకు పట్టి టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. ఈ ఫ్రైని మనం వేడివేడి అన్నంలోకి డైరెక్ట్గా వేరే చారులు కానీ పప్పులు కానీ వేసుకోకుండా ఈ ఫ్రైని వేసుకొని తింటే రుచి అయితే అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం మామూలుగా పప్పులు, సాంబార్లు చారులోకి అంచుల్లోకి వేసుకున్నా కూడా బాగుంటుంది, చపాతీలోకి తీసుకున్నా కూడా, పుల్కల్లో తీసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఉత్త ఈ ఫ్రైని డైరెక్ట్గా అన్నంలోకి తీసుకున్నా కూడా ఈ రెసిపీ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట.